నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు వినియోగించే కువైటీ యువకుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే ఇటీవల కాలంలో కువైటీ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కేవలం మాదక ద్రవ్యాలకు సంబంధించి ఒక మాత్ర మాత్రమే తీసుకుని వెళుతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు అందుబాటులో ఉంటాయని చెప్పేసి దారిలో వాడేదానికి ఒక మాత్ర అనేది తీసుకుని వెళుతూ ఉన్నారు. ఒక మాత్ర తీసుకుని వెళ్ళడం వల్ల పోలీసులకు కూడా అనుమానం రాదని చెప్పేసి కొంతమంది కువైటీ యువకులు భావిస్తూ ఒక మాత్ర మాత్రమే తీసుకుని వెళుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కువైట్లోని సబా అల్ అహ్మద్ నివాస ప్రాంతంలో ఇటీవల జరిగిన ఒక సంఘటన ఇందుకు భిన్నంగా ఉందని చెప్పి నిరూపిస్తూ ఉంది. ఇరవై ఐదేళ్ల కువైట్ యువకుడిని పెట్రోలింగ్ అధికారులు ఒక లిరికా ఫిల్ను స్వాధీనం చేసుకుని అదుపులోకి తీసుకున్నారు. అరెస్టు చేసిన తర్వాత అతన్ని చట్టపరమైన చర్యల కోసం మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేశారు. అలాగే కువైట్లోని సబా అల్ అహ్మద్ ప్రాంతంలో మనం చూసుకుంటే అతడు అసాధారణ స్థితిలో డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడని చెప్పేసి, అలాగే పెట్రోలింగ్ పోలీసులు ఇది గమనించి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని ప్రశ్నలు అడిగినప్పుడు అతను అసాధారణ స్థితిలో ఉన్నాడు. అలాగే అతని యొక్క వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత కేవలం ఒకే ఒక లిరికా మాత్ర అయితే దొరికిందని చెప్పేసి, దీంతో అతను ముందుగానే మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు సేవించి ఉన్నాడు, మత్తులో ఉన్నాడని చెప్పి పోలీసులు నిర్ధారించుకొని అతన్ని అదుపులోకి తీసుకొని సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.